Breaking news, తెలంగాణలో మంత్రులతో అత్యవసర సమావేశానికి CM Revanth Reddy గారు ఆదేశాలు జారీ చేశారు. రేపు కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో అత్యవసర సమావేశానికి అయితే ఆయన పిలిపించినట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఈ అత్యవసర సమావేశానికి కారణం BRS గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలవడమేనా, లేదంటే BRS అధినేత ఈరోజు BRS భవన్లో పెడుతున్న మీటింగ్ సమావేశానికి సంబంధించిన ఆ ఉద్దేశాలను అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త అధ్యయనం అనేది గ్రామ పంచాయతీ ఎన్నికలు లిఖించాయని చెప్తా ఉన్నారు విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి గారు అత్యవసర భేటీ అనేది దేనికోసము అనే దానిపైన ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాల్లో చర్చ నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఆ శీతాకాల సమావేశాల గురించి, అసెంబ్లీ సమావేశాల గురించి ఆయన చర్చించే అవకాశం ఉన్నట్లు కొన్ని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అలాగే పంచాయతీ ఎన్నికల ఫలితాలపై కూడా చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే పరిషత్ ఎన్నికలు అంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలి అనే దానిపైన కూడా ఆయన చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే బీసీ రిజర్వేషన్ల పెంపు, అలాగే గ్లోబల్ సమ్మిట్లో జరిగిన ఒప్పందాలు, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీ, కార్పొరేషన్ చైర్మన్ల నియామకంపై చర్చించే ఛాన్స్ ఉంటుందనేది విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. అయితే ఈ భేటీలోనే ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరుపై కూడా CM Revanth Reddy గారు చర్చించే అవకాశం ఉంటుందట. అలాగే మంత్రివర్గ విస్తరణపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందనేది విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BRS party దాదాపు ఏడు వేల పైచిలుకు గ్రామాల్లో BRS BRS party దాదాపు నాలుగు వేల గ్రామాల్లోనే విజయం సాధించింది. Congress పార్టీ ఏడు వేల పైచిలుకు గ్రామాల్లో Congress పార్టీ అభ్యర్థులు అయితే అక్కడ విజయం సాధించారు. అయితే ఇది చెప్పుకోదగ్గ విజయమే అయినప్పటికీ BRS పార్టీ కూడా గట్టి టఫ్గా పోటీ ఇచ్చింది. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని చెప్పేసి CM Revanth Reddy గారు, అలాగే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అలాగే వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అయితే అత్యవసర టెలికాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేసుకొని ఆ ఎమ్మెల్యేలకు ఏ ఏ నియోజకవర్గాల్లో తక్కువ గ్రామాల్లో గెలిచిన ఎమ్మెల్యేలతో వారు టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. మొత్తం Congress లో పద్ పదహారు మంది ఎమ్మెల్యేలతో వారు టెలికాన్ఫరెన్స్ నిర్వహించినట్టు తెలుస్తూ ఉన్నది. ఆ పదహారు ఎంఏ ఆ పదహారు మంది ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా మీ యొక్క ఓటమికి వివరణ ఇచ్చుకోవాల్సిందిగా వారికైతే ఆదేశాలు ఇచ్చారట. ఇకపై మీ పదహారు ఎమ్మెల్యేల పైనే ఫోకస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇకపైన రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నట్లు కూడా వారికి హెచ్చరించినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఇప్పుడు ఆ పదహారు మంది ఎమ్మెల్యేలు ఎవరు అనే దానిపైన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇదివరకే మనకు వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అయితే బహిరంగంగా ఆయన తరపు అభ్యర్థులు ఎవరు అక్కడ నిలబడలేదు, అందుకని చెప్పేసి కొన్ని గ్రామాల్లో ఓటమి చవిచూడాల్సి వచ్చిందని మేఘారెడ్డి గారు అయితే చెప్పారు. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకా పదిహేను మంది ఎమ్మెల్యేలు ఎవరనే దానిపైన ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో అయితే జోరుగా చర్చ నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా తమ బంధువులకు సీట్లు ఇవ్వడము, అలాగే పంపకాల్లో తేడా రావడము, ఆ అలాగే రెబల్ క్యాండిడేట్స్ను రెబల్ క్యాండిడేట్స్ను వారిని సంతృప్తిపరిచి అంటే వారిని ఉపసంహరించుకునేలా వారికి వారిని సంజాయి చెప్పకపోవడం అనే దానిపైనే వీరైతే ఈ పదహారు మంది ఎమ్మెల్యేలు మెయిన్గా ఫెయిల్ అయినట్టయితే తెలుస్తూ ఉన్నది. వారిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుస్సా అయినట్లు కూడా తెలుస్తూ ఉన్నది. అలాగే దీంతో పాటు అసెంబ్లీ సమా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీలో చర్చించిన తర్వాతే ఆయన ఎన్నికలకు వైపుకు వెళ్తానన్నట్టు ఇటీవల మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. దీనికి గల కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల బిల్లును ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Congress ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల బిల్లు ఇవ్వకుండానే గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళింది. దాని ఫలితం కూడా ఆ ఓటమి ఫలితాలపై ప్రభావం పడిందని ఆయన భావిస్తూ ఉన్నారు. ఇక మీదట ఎంపీటీసీ జెడ్పీటీసీ అనేది పార్టీ గుర్తులపై ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఇలాంటి నేపథ్యంలో బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు శాతం ఏదైతే ఆ రిజర్వేషన్లు ఇస్తామన్నట్టు మాట ఇచ్చారో దానిపైన ఒక అంటే దానిపైన కరెక్ట్ ఒక జీవోని తీసుకొచ్చి బీసీలకు ఎంత రిజర్వేషన్లు ఇవ్వాలి అనే దానిపైన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే ఇక ఫలితాలపై మరింత ప్రభావం పడుతుందని ఆయన ముందుగానే భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇక దీంతో పాటు గ్లోబల్ సమ్మిట్లో జరిగిన ఒప్పందాలపై ఇప్పటికే ఐదు లక్షల కోట్లకు పైగా ఎంఓలు కుదుర్చుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి పెద్ద ఎత్తున వారైతే ప్రచారం చేసుకున్నారు. నిజంగానే ఆ ఐదు లక్షల కోట్లకు పైగా తెలంగాణ ప్రభుత్వం ఎంఓలు కుదిరించుకుందా? అసలు ఆ కుదిరించుకున్న విషయాన్ని ఇప్పటివరకు సోషల్ మీడియాలో తప్ప ఎక్కడ విస్తృత అంటే బహిరంగ సమావేశాలు పెట్టి ఎక్కడ ప్రస్తావించలేదు. దీనికి సంబంధించిన చర్చ కూడా అసెంబ్లీలో పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. మరి రేపు జరగబోయే కమాండ్ కంట్రోల్లో మంత్రివర్గ అత్యవసర మీటింగ్లో దీనిపైన కూడా మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇక దీంతో పాటు ఐఏఎస్లు ఐపీఎస్ అధికారుల బదిలీ కూడా ఉండనుంది. చాలా కాలంగా తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్లు అయితే అక్కడే ఉన్నారు. ఆ స్థా అంటే అక్కడ సెటిల్గా వారి సీట్లలో ఉన్నారు. వారిని కూడా జరపాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి గత కొంతకాలంగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇదే నేపథ్యంలో కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కూడా అంటే కార్పొరేషన్ చైర్మన్లను ఇవి Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరిని కొత్తగా ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో కూడా కొత్త కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించే అవకాశం ఉంటుంది. దానిపైన కూడా చర్చించే అవకాశం ఉంటుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక దీంతో పాటు మంత్రివర్గ విస్తరణ పైన కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఇదివరకే Congress అధికార Congress Congress అధిష్టానం అయితే మంత్రివర్గ విస్తరణ విషయంలో సుముఖంగానే ఉన్నది. మరొక ఇద్దరు మంత్రులను క్యాబినెట్లోకి తీసుకురావడానికి ఆదేశాలు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఆ ఇద్దరు ఎవరు అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. అయితే ఆ ఇద్దరితో పాటు మంత్రివర్గ ప్రక్షాళన కూడా ఉండబోతుంది, పీసీసీ వర్గ ప్రక్షాళన కూడా ఉండబోతుంది అన్న వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల తర్వాత ఈ ప్రక్షాళన ఉంటుందని అందరూ భావించారు. కానీ దీనిపైన కూడా రేపు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక మరి ఆ ఇద్దరు మంత్రులు ఎవరు క్యాబినెట్లోకి తీసుకోవడానికి, అలాగే మంత్రివర్గ ప్రక్షాళన కూడా ఉండబోతుంది. కొంతమంది మంత్రులను తీసేసి మరికొంతమందిని చేర్చుకునే అవకాశం ఉంటుందన్న ఒక చర్చ నడుస్తూ ఉన్నది. దానిపైన కూడా రేపు కమాండ్ కంట్రోల్లో సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మంత్రివర్గ అత్యవసర విస్తరణ తర్వాత అంటే అత్యవసర మంత్రివర్గ భేటీ తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటి అనేది అనే దానిపైన ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల భవిష్యత్తు అయితే ఆధారపడి ఉందని చెప్పవచ్చు.